శ్రీ గురుగ్రో నమ శ్రీ మహాగణాధి నమ శ్రీ మహా సరస్వతి ఓం శ్రీమాత్రి నమ కామాక్షిదేవి నమ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వసునామ నామ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాలు కలగాలని శుభాశిష్యులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా అని ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే కనుక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాలి మనము ఓ పండగ వాతావరణం చేసుకొని కొంతమంది పున్న కుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్ వజ్రదంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని సకల సంపత్తులు అర్థం అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల మనప్రస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాడి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలు పెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాధి గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి అది యొక్క ఉగాది పురస్సరించి ద్వాదశ రాశులైనటువంటి ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చెప్పుకుంది ఏ విధంగా ఉన్నాయని చెప్పి శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ సరస్వతి నమ ఓం శ్రీమాత్రే నమ కామాక్షిదేవి అని మహా వృషభరాశి ఉగాది పురస్సరించి ఫలితాలు విశ్వశ్రామ సంవత్సరం ఉగాది ఫలితాలు చూస్తే వృషభ రాశికి ముఖ్యంగా కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు అట్లనే నక్షత్రం నాలుగు పాదాలు పృహిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఈ యొక్క వృషభరాశివి ఈ వృషభరాశి యొక్క ఆదాయ వ్యయాలు రాజ్యపూజ అవమానం చూసినట్టయితే ఆదాయం పదకొండు వ్యయము ఐదు రాజ్యపూజ్యం ఒకటి అవమానం మూడు వీరికి ఇక్కడ ఆదాయం పదకొండు ఉంది వ్యయం ఐదే ఉంది అంటే ఎక్కువగా ఆర్జించే దా ఆదాయ మార్గాలు ఎక్కువగా చూసుకునేటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది అట్లా ఆదాయం కూడా బాగా మిగుల్చుకునే పరిస్థితిలో ఉన్నారు కూడా అవమానం మూడు కానీ ఇక్కడ వీళ్ళ యొక్క ధైర్యం కావచ్చు వీళ్ళ యొక్క ధనాన్ని చూసుకోవచ్చు లేదా వీళ్ళ పరపతి పెరిగినప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టంగా ఇద్దరు ఎవరో ఎక్స్ట్రా ఉన్నారు ఇక్కడ అవమానించేవారు అంటే వెనకాల నుంచి మనకి శత్రువులు పెరిగే అవకాశం ఉంది ఇక్కడ ముగ్గురు అవమానిస్తున్నారు కాబట్టి మీ యొక్క ఉన్నతిని చూసి ఎదుటి మనిషిగా ఇద్దరు శత్రువులు ఆడేయే పరిస్థితిలో వచ్చింది ఈ సంవత్సరం అప్పుడు జాగ్రత్తగా ఉండండి శత్రువు బాధించబడే ముఖ్యంగా వృషభ రాశి యొక్క గ్రహస్థితి చూస్తే గురువు దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గురువు ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్నాడు అంటే మే నుంచి వీరికి ద్వితీయ స్థానంలోకి సంచారం అప్పటివరకు మా ఈ యొక్క జన్మస్థానం అంటే ఇప్పటివరకు వీళ్ళు ఏ అనుభవించాలయ్యా అంటే అనేక చేతి వృత్తుల్లో చికాకులు బుద్ధి చాంచలేమో ధన నష్టము ఇవన్నీ కూడా చవి చూశారు కొంత డబ్బును కూడా అప్పు తీసుకునే ప్రయత్నం చేశారు లేదా డబ్బుకి కొంత ఇబ్బంది పడ్డారు సమయంలో రాకపోవటం వల్ల కానీ ఇప్పుడు ఎలా ఉంటుందా గురువు పరిస్థితి మేనించి అంటే మనస్సోక్యం మే సౌభాగ్యం ధన ధర్మ ధర్మం ఏం మనస్సోక్యం తింటే స్థానలే గురు అంటే రెండు నెలలు ఇబ్బందికరంగా ఉన్న ఏప్రిల్ మే తదుపరి మాసమైనటువంటి నుంచి కూడా వీళ్ళకి మే మాసం నుంచి యోగప్రదంగా ఉందని చెప్పబడుతుంది మనస్సులకు ఆనందము ఇప్పుడు ఒక మనోవిచారంగా ఉన్నారు పరీతమైన అకారణంగా ఏదో అయిపోతున్నా కోల్పోతున్నావు భావంలో ఉన్నారు అవన్నీ కూడా నశింపజేస్తారు తర్వాత ఆనందము కీర్తియు ధనలాభము ఏ విషయాన్నైనా కూడా శుభ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి ఏ విషయాన్ని కూడా శుభ ఫలితాల సర్వే ఎక్కడ వెళ్ళినా కూడా గౌరవ మర్యాదలు ధనాదాయం చాలా బాగున్నాయి ధర్మ కార్యాలు అంటే ముఖ్యంగా ధానం ధర్మం ఎక్కడైనా ఏదైనా కట్టడం గడుతున్నారు తన దాతగా ఏదైనా ఇస్తారు అలాంటి ధాతృత్వ గుణంతో కూడా ఉంటారు ఈ యొక్క వృషభరాశి వారి యొక్క ఉగాదిలో అని చెప్పానంటున్నారు గురువు యొక్క యోగప్రదంగా ఉన్నాడు ఇక శని వీళ్ళకి ఏకాదశంలో సంచరిస్తున్నాడు ఇక్కడ శని మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏకాదశ సంచారం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే ఆరోగ్యం అర్ధలాభంచ స్త్రీ పుత్రం సుఖవర్ధనం అభిష్టం చిత్తశుద్ధించ ఏకాదస్థానేశను అయ్యా ఎప్పుడైతే శని మీకు ఈ యొక్క మేనంలో సంచారం మొదలు పెట్టారో అక్కడి నుంచి ఆరోగ్యము ఏదైతే అనారోగ్యంగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది అట్లానే ధనలాభము ధనలాభం అనంటే గురువు ఎలా అయితే ఇచ్చాడో లాభస్థానంలో కూడా ధనలాభం ఉంది అంటే గురు వీక్షణ శని గురు వీక్షణ చూస్తున్నారు కాబట్టి స్థిరాస్తులు లాంటివి పెరిగే అవకాశం ఉంది అలానే సంతాన ప్రాప్తియు ఎక్కడైతే శని యొక్క వీక్షణ గురువు మీద ఉందో ఈ యొక్క మేనంలో అంటే గురువు తిరక్క ముందనే శని కూడా వీక్షణ కలుగుతుంది మార్చి ఏప్రిల్ రెండు నెలలు కూడా అలా వీక్షణ ఉండటం వల్ల కూడా సంతానాభివృద్ధి కలుగుతుంది ఉగాది నుంచి సంతోషము ప్రయత్న కార్యంలో జయము ఏది ప్రయత్నం చేసినా సకలమైన కార్యాల్లో కలుగుతూ సంతోషము సుఖ సంతోషాలతో పెళ్లి విగుతారు కాబట్టి ఈ యొక్క ముఖ్యంగా వృషభ రాశిలో ఉండేటువంటి వారు ఐరన్ బిజినెస్ కానీ అలా లోహ పరికరాల్లో చేసేటువంటి బిజినెస్ కానీ యోగదాయకంగా ఉంది అని చెప్పవచ్చును అలానే విదేశీ పెట్టుబడులు విదేశీ యానం లాంటివి కూడా యోగప్రదంగా ఉంది అలానే వీరికి రాహు రాహు చూసినట్టయితే వీరికి ఈ యొక్క దశమ స్థానంలో ఉన్నారు దశమ స్థానంలో రాహు ఉంటే మన మనస్సౌఖ్యం సదానందం అభిష్టం సుఖభోజనం కర్మసిద్ధి బలం పుష్టం పుష్పం దశమస్థోయీ అన్నారు అంటే రాహు గనక దశమ స్థానంలో ఉంటే రాహు రాజ్యం చ అంటారు అలానే మనస్తుంది సంతోషము భోజన సౌఖ్యం ఎల్లప్పుడూ ఆనందంగా ఉండటం అంటే ఎక్కడ వెళ్ళినా హాస్యాస్పదమైనటువంటి వ్యంగ్యాకారంలో కానీ హాస్య చతురత చేయటం శరీర బలాలు అంటే శరీరంలో కూడా బలహీనం ఉండేటువంటి గుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు తీసుకునే పుచ్చుకునేటువంటి పండ్లు కానీ ఆహార పదార్థాల ద్వారా కానీ మళ్ళీ శరీరం బలం కావటానికి కష్టములన్నీయువ తొలగిపోవును దశమ స్థానంలో రాహు ఎప్పుడైతే ప్రవేశిస్తాడు కుంభం కొన్ని మతాంతరాల్లో చెప్పబడింది కుంభంలో యొక్క రాహు స్వక్షేత్రం అని కొంతమంది అంటారు కొంతమంది శతభిషాక్షత్రం ఉంది కాబట్టి రాహుకి చాలా మూలత్రికోణంగా చెప్పబడింది కొన్ని శాస్త్రాల్లో కొన్ని యొక్క గ్రంథాల్లో కాబట్టి ఇలా రాహు కుంభంలో ప్రవేశించడం వల్ల చాలా మంచిదైన శుభాలు కలుగుతాయని చెప్పబడింది అలానే కేతు వీరికి యొక్క సింహరాశిలో ప్రవేశిస్తున్నారు అంటే ఇక్కడ అర్ధాష్టమ కేతు ఇక్కడ అవయోగంగా ఉన్నాడు ఈ యొక్క చతుర్థ స్థాన ముందు కేతు కాబట్టి చిత్రభ్రంశం రోగం స్త్రీముల అభయప్రదం అంటే వీడకి ఇక్కడ ఏం జరుగుతుంది అస్థిర బుద్ధి స్థిరమైనటువంటి చిత్తం లేకపోవటం కేతు వల్ల తర్వాత చతురత అంటే మీ ఓర్పుని సహనాన్ని పరీక్ష చేస్తుంటారు అప్రయత్నంగా కొన్ని ఫలితాలు కార్యాలు సిద్ధించకుండా ఉండటం అంటే కొన్ని మొదట్లో ఇబ్బంది కలిగిన తర్వాత కాలంలో అవి ఇస్తాయని వాతం వాతం అంటే అధికమైనటువంటి వేడికి వాతం చేకూరి శరీరంలో కొంత ఇబ్బంది కలగటం ముఖ్యంగా స్త్రీల ద్వారా చాలా సంకటంగా ఉంది కాబట్టి స్త్రీలతో కలహింపజేయటం అనేది మంచిది కాదు ఈ విధంగా ఈ యొక్క చతుర్థ మందు కేతు సంచారం అట్లనే మాతృ హాని కావచ్చు అంటే తల్లిగారికి అనారోగ్యం కావచ్చు పెద్దలకు అనారోగ్యం కావచ్చు ఇలా చతుర్థం వాహన ప్రవాదాలకు సంబంధించి కావచ్చు ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది ఈ యొక్క చతుర్థ కేతువు సంచారం చేస్తూ మొత్తం మీద వృషభ రాశి వారికి చూస్తే కేతు ఒక్కడే అవగుణాన్ని ఇస్తున్నాడు కాబట్టి దుర్వార్తా శ్రవణాలు కానీ అకార్యంలో కొన్ని కార్యం సఫలీకృతం కాకుండా మధ్యలో ఆపే ఫలితాన్ని కానీ మనం ఎంతైతే అనుకుంటామో అంత పూర్తి ఫలితాన్ని ఇవ్వకుండా కేతు ఆపుతున్నాడు ఇక్కడ కాబట్టి కేతు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి వృషభ రాశి వారు అన్నింట్లో కలిగిన ఒక్క కేతు అవయోగంగా ఉన్నాడు మిగతా అన్ని గ్రహాలు యోగప్రదంగా ఉన్నాయి కాబట్టి వృషభ రాశి వారికి ఈ యొక్క యుగాది అద్భుతమైన యోగంగా గోచరిస్తుంది ఈ ఉగాది రోజు ఉగాది నుండి వీరికి వచ్చే సంవత్సరం వరకు అన్ని సర్వము జయం కలగాలని కేతు అనుగ్రహం కలగటానికి గణపతి యొక్క ఆరాధనా క్రమాన్ని అంటే గణపతికి గరికతో అర్చన చేయటం గణపతి గృహం ఎల్లప్పుడూ చేయటం గణపతి జరావృతులు అర్పణం చేసుకోవటం ఏకవశంతనామాలతో గణపతి ఆరాధన చేయటం లాంటివి చేస్తే కనుక శీఘ్రంగా ఫలితాలుంటాయి గణపతి అష్ట వినాయక క్షేత్రాలు సందర్శన చేయడం కూడా మంచి ఫలితాలు గోచరిస్తాయి ఏదైనా మంత్రోపాస దీక్షగా చేస్తే కూడా మంచి ఉంటాయి వృషభ రాశి వారికి శుభం భూయా